Dhone MLA Kotla Jayasurya Prakash Reddy birthday సందర్భంగా కూటమి శ్రేణులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. డోన్ TDP కార్యాలయంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
డోన్ నియోజకవర్గంలో పండగ వాతావరణం జరుగుతా ఉంది. ఏమంటే పెద్ద ఆయన మాజీ కేంద్ర మంత్రి, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే, మచ్చలేని నాయకుడు, మకుటం లేని మహారాజు అయినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి 73వ పుట్టినరోజు సందర్భంగా డోన్ నియోజకవర్గంలోని కార్యాలయంలో రక్తదానం, అదేవిధంగా సేవా కార్యక్రమాలు అనేకమైనటువంటి ఈరోజు డోన్ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్య కారణం ఏంటంటే కోట్ల అభిమానులుగా, అదేవిధంగా కోట్ల అభిమాన టీం అయినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు డోన్ నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి అయినా, అదేవిధంగా ఏదైనా జరగాలంటే కోట్ల వారికే సాధ్యం, కోట్ల కుటుంబానికే ఇటువంటి సేవా కార్యక్రమాలైనా అభివృద్ధి అయినా సాధ్యమనే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున డోన్ నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చి సేవా కార్యక్రమాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డోన్ నియోజకవర్గం అంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కోట్ల అభిమానులు, కేఈ అభిమానులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఈ సందర్భంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా, ప్రాణాన్ని నిలబెట్టే రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు డోను పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున దాదాపు 100 మంది రక్తదానం కూడా చేయడం జరిగింది.
డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మరి ఇక్కడ ఉన్న ex finance minister Buggana Rajendranath రెడ్డిని ఓడించి మరి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి మా అందరి ప్రియతమ నాయకునిగా మరి ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ డోన్ నియోజకవర్గం రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి మరి అంతా నాయకులంతా పెద్ద ఎత్తున తరలి వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని పేద ప్రజలందరికీ రక్తం లేక చాలామంది చనిపోయే పరిస్థితుల నుంచి కాపాడుకోవడానికి మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది.
శ్రీ Kotla Surya Prakash Reddy గారి జన్మదినానికి మరి ఈరోజు మనం చేసుకోవడం చాలా సంతోషము.
శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాం.
పెద్ద Kotla Surya Prakash Reddy గారు డోన్ నియోజకవర్గపు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంగా అందరి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మిత్రులారా.